హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. Friday morning to evening routine share చేస్తాను. ఫ్రైడే రోజున ఇంకా తెల్లవారుజాము నుంచి ఫుల్గా వర్షం పడుతుంది. నేను అనుకున్నాను ఇంకా తెల్లవారుజాము నుంచి వర్షం పడుతుంది కదా, పిల్లలకి హాలిడే ఇచ్చేస్తారు ఈరోజు అని అనుకున్నాను. అంటే ఒక్కొక్కసారి ఈ విధంగా వర్షం పడుతున్నప్పుడు మార్నింగ్ 6:30 7 ఆ టైంకి మెసేజ్ వస్తూ ఉంటుందన్నమాట స్కూల్ నుంచి, ఈరోజు హెవీ రెయిన్ కదా హాలిడే అని. అలాగే ఉంటుందేమో అని రిలాక్స్డ్గా పడుకున్నాను, హాలిడే ఇచ్చేస్తారేమో అని. బట్ మెసేజ్ రాలేదండి. ఇంకా పిల్లల్ని లేపి హడావిడిగా రెడీ చేసి బ్రెడ్ జామ్ పెట్టి స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఈరోజైతే కొంచెం లేట్ అయిపోయిందండి. పిల్లలు కూడా లేవడానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఇలా చల్లగా ఉంది కదా, ఇంకా బద్ధకంగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళం మనమే మార్నింగ్ టైంలో లేవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది క్లైమేట్ ఇలా చల్లగా ఉన్నప్పుడు. ఇంకా పిల్లలు లేవడానికి కూడా ఇబ్బంది పడతారు కదా. అయినా మనకి మార్నింగ్ టైంలోనే వెలుగు వచ్చి ఎండ వచ్చేసింది అనుకోండి, ఇంకా తెల్లవారిపోయింది అని మనకి లేస్తాం, బద్ధకం అది ఉండదు. బట్ ఈ విధంగా ఫుల్ మబ్బు పట్టేసి ఇలా చల్లగా ఉంటే ఇంకొంతసేపు పడుకోవాలి అని అనిపిస్తుంది కదా. సో ఆ విధంగా ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. సో మాకు పాలు తీసుకొచ్చి ఆయన కూడా పాపం మార్నింగ్ తడుస్తూ వచ్చారండి. పాలు పోసిన తర్వాత ఇంక మళ్ళీ ఆయన తడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇంక ఇక్కడ వాళ్ళందరికీ అలవాటు అయిపోయిందిలేండి. ఒక 15-20 డేస్ నుంచి ఇంకా నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయి కదా, అందుకనే మేబీ స్కూల్స్ కూడా హాలిడేస్ ఇవ్వట్లేదు. వచ్చే వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు రారు అన్నట్టు స్కూల్స్ కూడా ఇంకా హాలిడేస్ ఇవ్వట్లేదు అనమాట. ఇంకా నాన్ స్టాప్గా వర్షాలు పడితే ఎన్ని రోజులని హాలిడేస్ ఇస్తారు. స్టార్టింగ్లో ఒక 2-3 డేస్ ఇచ్చారండి. ఇంకా తర్వాత నుంచి హెవీ రెయిన్స్ ఉన్నా సరే స్కూల్ అయితే హాలిడే అయితే ఇవ్వట్లేదు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ వింటర్ స్టార్ట్ అయిపోద్ది కదండి డిసెంబర్ నుంచి. సో వింటర్లో వీళ్ళకి మళ్ళీ ఎక్కువ హాలిడేస్ ఉంటాయి. అందుకని ఇప్పుడైతే ఎక్కువగా హాలిడేస్ ఇవ్వరు. ఇక్కడ దసరా హాలిడేస్ ఇవ్వరు. అలాగే క్రిస్మస్కి కానీ దీపావళికి, దీవాళి వీళ్ళు చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారండి. అయినా సరే అప్పుడు కూడా 2 డేస్ హాలిడేస్ మాత్రమే ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ వింటర్లో ఎక్కువ హాలిడేస్ ఉంటాయి కాబట్టి మిగిలిన డేస్లో ఎప్పుడు కూడా ఎక్కువగా హాలిడేస్ అనేవి ఉండవు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ వాటర్ ఆల్రెడీ నేను 2-3 వీడియోస్లో చూపించానండి. ఇది ఒక 2 గ్లాసుల వాటర్ తీసుకుని అందులో వాము, జీలకర్ర, సోంపు ఈ 3 ఈక్వల్ క్వాంటిటీస్లో వేసి బాగా మరిగించి అవి గోరువెచ్చగా అయిన తర్వాత తీసుకోవాలండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట ఈ వాటర్ వల్ల. మెయిన్గా ఈ వాటర్ ఈ రోజు ఎందుకు ప్రిపేర్ చేశాను అంటే మార్నింగ్ నుంచి అర్జున్కి కొంచెం అనీజీగా ఉందండి. అంటే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, వామిటింగ్ సెన్సేషన్, డయేరియా ఆ టైప్లో ఉందన్నమాట. రాత్రి చాలా తక్కువ రైసే తిన్నారండి. అది కూడా రసం వేసుకుని తిన్నారు. నిన్న మార్నింగ్ బయట తిన్నారనమాట, చపాతీ ఏదో తిన్నారంట. మేబీ అది సరిగా అరగలేదో ఏమో తెలీదు, కొంచెం డైజెషన్ ప్రాబ్లం అలా ఉంది. ఇక్కడ ఇప్పుడు వర్షాలు అవి ఎక్కువ పడుతున్నాయి కదండి.
ఫుడ్ కంటామినేషన్ ఉంటుంది, వాటర్ కంటామినేషన్ కూడా ఉంటుందన్నమాట. బయట అవి వాటర్ తాగుతూ ఉంటారు కదండి, వాటర్ కంటామినేషన్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా క్లైమేట్ ఇలా ఉన్నప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలండి. వాటర్ అవి కూడా బాగా బాయిల్ చేసి తీసుకోవాలి. వేడి నీళ్ళు తీసుకుంటేనే మంచిది. ఫుడ్ అదంతా కూడా కొంచెం వేడి వేడిగా తినాలి. బట్ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఈ రైనీ సీజన్లో కొన్ని సీజనల్ ఇన్ఫెక్షన్స్ ఇవి అయితే కంపల్సరీ వస్తూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఇప్పుడు ఈ దోమలు కుట్టకుండా చూసుకోవాలండి. సో దోమల వల్లే ఎక్కువ ఫీవర్స్ అవి వస్తూ ఉంటాయి కదా. ఇంక ఇక్కడ నేను డీటాక్స్ వాటర్ తాగిన తర్వాత ఫ్రైడే కదండి, ఇంట్లో కొన్ని పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని తలస్నానం చేసి దేవుని దగ్గర దీపం పెట్టుకుని పూజ చేసుకున్నాను. ఇంక ఇక్కడ అర్జున్ కోసం సగ్గుబియ్యం జావ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ జావ ప్రిపేర్ చేయడం కోసం నేను ఒక చిన్న గ్లాస్తో ఒక గ్లాస్ సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. అంటే ఒక గుప్పెడు సగ్గుబియ్యం తీసుకోండి, ఒక 4-5 గ్లాసుల వాటర్ వేసేసి బాగా బాయిల్ చేయండి. ఆ వాటర్ బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు అందులో ఒక 2 యాలకులు, ఒక దాల్చిన చెక్క ముక్క వేసుకోండి. ఈ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత గ్యాస్ ఫ్లేమ్ ఆఫ్ చేసి అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల షుగర్ యాడ్ చేసుకోండి. ఇది గోరువెచ్చగా అయిన తర్వాత తీసుకోవాలి. ఇది ఎవరికి యూజ్ అవుతుంది అంటే ఇంట్లో ఎవరికైనా కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి ఉండి, వామిటింగ్ సెన్సేషన్ ఉండి, డయేరియాతో బాధపడుతున్న వాళ్ళకి, అంటే మోషన్స్, లూజ్ మోషన్స్ లాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్న వాళ్ళకి చాలా చాలా ఎఫెక్టివ్గా ఈ సగ్గుబియ్యం జావ ఉపయోగపడుతుందండి. దీన్ని తాగిన తర్వాత 15 మినిట్స్లో మోషన్స్ అనేవి తగ్గుతాయి, ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. అలాగే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం ఇటువంటివి కూడా తగ్గుతాయండి. ఎందుకంటే ఇందులో మనం యాలకులు, దాల్చిన చెక్క ఇవన్నీ వేసాం కదా. సో కడుపులో ఉన్న ఇంప్యూరిటీస్ని, ఇన్ఫెక్షన్స్ని అన్నింటినీ తగ్గించడానికి ఈ జావా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నేను ఎక్కువగా ఇంట్లో పిల్లలకి కానీ, మా హస్బెండ్కి కానీ, నాకు కానీ ఎవరికైనా సరే డయేరియా వస్తే కనుక, అంటే మోషన్స్ అవి ఉంటే కనుక ట్యాబ్లెట్స్ వరకు వెళ్ళమండి. ఎక్కువగా ఈ జావే ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అన్నిటికీ మనం మెడిసిన్స్ వేసుకోని అవసరం లేదు. మన వంటింటి చిట్కాలు కొన్ని చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. ఈ సగ్గుబియ్యం జావ కూడా అంతేనండి. మోషన్స్ పిల్లలకైనా సరే మోషన్స్ ఉంటే కనుక ఈ జావ పట్టించి చూడండి, వెంటనే రిలీఫ్ ఉంటుందన్నమాట. ఒక 15 మినిట్స్లో మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇంక ఇక్కడ నేను స్మూతీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. మీరు చూస్తున్నారు కదండి, రెగ్యులర్గా ఒక 4-5 డేస్ నుంచి మార్నింగ్ టైంలో స్మూతీనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేనైతే స్మూతీ ప్రిపేర్ చేసుకున్నాను. ఒక పక్కన అర్జున్కి జావ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. అందులో నేను ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు పటిక బెల్లం పౌడర్ యాడ్ చేశాను. షుగర్ కాదండి, అది పటిక బెల్లం పౌడర్ అనమాట. మీ దగ్గర అవైలబుల్ ఉంటే కనుక పటిక బెల్లం పౌడర్ యాడ్ చేసుకోండి, లేదంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా ఇంట్లో పటిక బెల్లం యూస్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఎక్కువగా దొరుకుతుందండి. ఇక్కడ వాళ్ళందరూ కూడా ఎక్కువగా స్వీట్స్ అవి ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు కదా, అందులో ఎక్కువగా పటిక బెల్లం పౌడరే యూస్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకి పటిక బెల్లం పౌడర్ ప్యాకెట్స్ ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. నేను అవే తెచ్చుకుని యూస్ చేసుకుంటూ ఉంటాను షుగర్కి బదులుగా.
ఇంక ఇక్కడ జావ కూడా రెడీ అయిపోయింది. ఈ సగ్గుబియ్యం జావ కొంచెం కొంచెమే తాగాలండి. అది కూడా గోరువెచ్చగా స్లోగా సిప్ చేస్తూ తాగుతూ ఉండాలన్నమాట. ఇన్స్టెంట్ ఎనర్జీ ఉంటుంది. అంటే ఈ విధంగా డయేరియా అవి ఉన్నప్పుడు నీరస పడిపోతూ ఉంటారు కదండి, ఆ నీరసం వెంటనే తగ్గుతుంది. అలాగే కడుపు నొప్పి, కడుపు ఉబ్బరం, వామిటింగ్ సెన్సేషన్, వికారం ఇవన్నీ కూడా తగ్గుతాయి. ఇంక ఈరోజు మార్నింగ్ నుంచి ఆయన నీరసంగా ఉన్నారు. బయట కూడా వర్షం ఎక్కువగా పడుతుంది కదండి, ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నారు. నేనైతే ఇక్కడ స్మూతీ తాగుతున్నాను. ఆయన అయితే కొంచెం గోరువెచ్చగా సగ్గుబియ్యం జావ అయితే తాగుతున్నారు. ఇంట్లో పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ కొంచెం బాగోకపోతే మనకే మనసు కుదురు ఉండదు కదండి. సో ఏంటి ఇలా అయింది అని అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు కానీ అర్జున్ కానీ ఎక్కువగా సిక్ అవ్వరండి. ఎప్పుడైనా ఇలా అయితే మాత్రం నేను ఎక్కువ బెంగపడిపోతూ ఉంటాను. ఎక్కువగా ఈ రైనీ సీజన్లోనే సిక్ అవుతూ ఉంటారనమాట. మేము యూపీ వచ్చిన స్టార్టింగ్లో ఆ ఇయర్ కూడా వర్షాలు ఎక్కువగా పడ్డాయండి. ఈ సీజన్లోనే అనుకుంటా అర్జున్కి డెంగ్యూ ఫీవర్ వచ్చేసిందనమాట. ఇంకా ప్లేట్లెట్స్ అవి పడిపోయి బాగా నీరస పడిపోయారండి. ఝాన్సీలో ఒక హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేయవలసి వచ్చింది. నేను పిల్లల్ని పెట్టుకొని ఇంటి దగ్గర, ఆయనేమో హాస్పిటల్లో. ఆ టైంలో ఆఫీస్ కొలీగ్స్ అందరూ కూడా మాకు చాలా బాగా హెల్ప్ చేశారు. ఆ 5 డేస్ అసలు ఎంత ఏడ్చానో. ఇంత దూరంలో ఉన్నాము, ఆయనేమో హాస్పిటల్లో ఉన్నారు, పిల్లలతో నేను ఒంటరిగా ఇంటి దగ్గర ఉన్నాను. ఇంకా అత్తయ్య గారికి మావయ్య గారికి ఎవరికి కూడా, అమ్మ వాళ్ళకి ఎవ్వరికి కూడా అర్జున్కి ఇలా అయింది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పలేదండి. ఇంకా 5 డేస్ అమ్మ వాళ్ళు అత్తయ్య గారు వాళ్ళు ఎవరు ఫోన్ చేసినా సరే ఇలా జరిగింది అని చెప్పకుండా మేము హ్యాపీగానే ఉన్నాం అన్నట్టు మేనేజ్ చేసాము. ఇప్పటికీ నాకు ఆ రోజులు తలుచుకుంటే చాలా భయమేస్తుందండి. ఇంకెప్పుడు అటువంటి డేస్ అటువంటి సిచ్యువేషన్స్ రాకూడదు అని దేవుణ్ణి ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత ఇంకా ఆ నెక్స్ట్ డేనే మేము ఆంధ్ర వెళ్ళిపోయామండి. ఇంకా అర్జున్ అప్పటికే చాలా నీరసపడిపోయారనమాట. ఇంకా ఆంధ్ర వెళ్ళిన తర్వాత ఒక 15 డేస్ వరకు అక్కడే ఉన్నాము. ఆయన నార్మల్ అయ్యి ఫుల్గా హెల్తీగా అయిన తర్వాత అప్పుడు తిరిగి మళ్ళీ యూపీ వచ్చామన్నమాట. యూపీ వచ్చిన స్టార్టింగ్లో మేము అటువంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేసాము. ఇప్పటికీ నాకు తలుచుకుంటే భయంగానే ఉంటుంది. ఇంక ఇక్కడ అర్జున్ జావ తాగిన తర్వాత చాలా రిలీఫ్ ఉందంటండి. ఆ స్టమక్ పెయిన్ అవన్నీ కూడా కొంచెం తగ్గాయంట. ఆఫీస్ మీటింగ్ ఏదో అటెండ్ అవుతున్నారనమాట. ఫోన్లోనే ఆయన అవన్నీ చూసుకుంటున్నారు. ఇంకా వంట పని అదంతా అయిపోయిన తర్వాత నేను కూడా వీడియోస్ ఎడిటింగ్ చేసుకుందాము అని రూమ్లోకి అయితే వెళ్ళాను. బయట చల్లగా ఉంది కదండి, హెడ్ బాత్ ఒకటి చేశాను కదా, ఫుల్గా నిద్ర వచ్చేసింది అనమాట. కొంతసేపు పడుకుందాము అన్నట్టు పడుకున్నాను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరు వచ్చి నన్ను నిద్రలేపారండి. అంటే 11 o'clockకి వెళ్ళి పడుకున్నాను. 2 o'clock అయిపోయిందనమాట నేను నిద్ర లేచేసరికి. కొంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ పడుకుందాము అన్నట్టు పడుకున్నాను. 2 అవర్స్ అట్లా పడుకుని పోయాను అనమాట. నేను మార్నింగ్ టైంలో పడుకోవడం చాలా తక్కువ అండి, అసలు పడుకోను. వీడియో ఎడిటింగ్ పనులు ఇవన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట ఇంట్లో పని అయిపోయిన తర్వాత.
బయట క్లైమేట్ అలా చల్లగా ఉంది కదా, సో అట్లా నిద్ర పట్టేసింది అనమాట. ఇంకా అర్జున్కి అయితే ఆ మీటింగ్లో ఆ ఫోన్ కాల్స్ మాట్లాడటం వీటితోనే సరిపోయిందనమాట. నన్ను అసలు నిద్ర లేపలేదు. పిల్లలు వచ్చిన తర్వాత నిద్ర లేచి ఫస్ట్ వాళ్ళిద్దరికీ భోజనం అయితే పెట్టేశాను. నాకైతే వేడివేడిగా స్పైసీగా ఏదైనా రైస్ ఐటెం ప్రిపేర్ చేసుకుని తినాలి అనిపించింది. స్వీట్ కార్న్ రైస్ అయితే ప్రిపేర్ చేసుకుని వేడివేడిగా తింటున్నాను. చాలా కొంచెమే ప్రిపేర్ చేసుకున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఆలూ ఫ్రై ప్రిపేర్ చేశానండి. కొంచెం పెప్పర్ పౌడర్ అవి వేసి ఆలూ ఫ్రై ప్రిపేర్ చేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో రసం ఉంది, ఆ రసం కూడా తీసి వేడి చేశాను. వాళ్ళిద్దరూ అయితే హ్యాపీగా భోజనం చేసేసారు. ఇంకా నేనైతే స్వీట్ కార్న్ రైస్ ప్రిపేర్ చేసుకున్నాను. అర్జున్ అయితే కర్డ్ రైస్ తిన్నారు. ఇంక ఇక్కడ నేను బాల్కనీలో కూర్చుని ఆ క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ లంచ్ చేస్తున్నాను. సో బయట చూసారు కదండి, తెల్లవారుజాము నుంచి ఇట్లా వర్షం పడుతూనే ఉంది. మనకి నాన్ స్టాప్గా ఎండలున్న ప్రాబ్లమే, నాన్ స్టాప్గా వర్షాలున్న ప్రాబ్లమే కదండి. ఎండలు ఎక్కువగా ఉంటే అమ్మో ఇంత ఎండ ఒక్కపోత భరించలేకపోతున్నాం, వర్షాలు పడితే బాగున్నాను అనిపిస్తుంది. వర్షాలు కూడా ఈ విధంగా నాన్ స్టాప్గా ఉన్నాయనుకోండి, అసలు ఎండ రాకుండా వర్షాలు పడుతున్నా సరే ప్రాబ్లమే కదా మనకి. యూపీలో ఏంటంటే ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రీమ్గానే ఉంటుందండి. అంటే వర్షాలు పడినా ఎక్కువగానే పడతాయి, ఎండలు ఉన్నా సరే ఎక్కువగానే ఉంటాయండి. అలాగే చలి కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు కూర్చుని హోంవర్క్స్ చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో నలుగురు ఐదుగురు అడిగారండి సాహితీ సాత్విక్ ఇద్దరికి హిందీ వచ్చా అని. నేను చాలా వీడియోస్లో చెప్పాను హిందీ వచ్చండి. సాహితీ సాత్విక్ ఇద్దరు హిందీ చాలా బాగా మాట్లాడతారు. ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో హిందీ రాదు, కానీ వీళ్ళని స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఒక 15 డేస్కే హిందీ మాట్లాడడం మెల్లగా నేర్చేసుకున్నారనమాట. ఇప్పుడైతే హిందీ చాలా పర్ఫెక్ట్గా ఫ్లూయెంట్గా మాట్లాడతారు. నాకే ఇంకా హిందీ రాదండి, నేనే ఫుల్గా నేర్చుకోలేదు. మాట్లాడేది అర్థమవుతుందండి, హిందీ మొత్తం ఎవరైనా మాట్లాడితే అర్థమవుతుంది, కానీ నేను వాళ్ళకి అంత క్లియర్గా సమాధానం చెప్పలేను అనమాట, అంత ఫ్లూయెంట్గా అయితే రాదు.
साहिती, आपको हिंदी आता है?
हाँ हाँ, आता है।
मत हिंदी में बात करो।
ठीक है।
हम्म।
ये बुक है और ये नोटबुक है, ये पैड है और ये पेंसिल है और ये पेंसिल बॉक्स है और ये मेरी बाइक है।
हम्म। <laughs> हाँ, मेरे भाई। हाँ, ठीक है, होमवर्क कर।
और अब बारिश आ रही है बाहर। अब पापा तो कपड़े लेने जाया है। कपड़े लेने जाया, कपड़े लेने जाया है।
<laughs> దానికి లా పలకదు కదరా అమ్మ. పెరుగు అనమ్మా.
పెరుగు పెరుగు పెరుగు.
అమ్మ పెరుగు, పెలుగు కాదు పెరుగు.
मुन हिंदी में बात करो ना, हिंदी में बात करो ना,
<laughs> రామ రామ అనమ్మా. వద్దు. <laughs> కాదు, రామా అనమ్మా.
రామా.
అమ్మో వస్తుందే నీకు.
సాహితమ్మకి చిన్నప్పటి నుంచి రా పలకడం రాదండి. నేను లా అన్నాను కదా, లా కాదు, రా పలకడం సరిగా వచ్చేది కాదనమాట. ఇప్పుడిప్పుడు వస్తుంది. చిన్నప్పుడైతే పెలుగు పెలుగు వెయ్యమ్మ అనేది చాలా క్యూట్గా తెగ నవ్వుకునే వాళ్ళమండి. అలాగే వీళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నప్పుడు స్కూల్ టైం అయిపోతుంది రా చిన్న అని పిలవడానికి స్కూల్ టైం అయిపోతుంది లా తమ్ముడు త్వరగా వెళదాం అని పిలిచేదనమాట. ఆ మాటలకి భలే నవ్వుకునేదాన్నండి. ఇప్పుడిప్పుడైతే ఆ రా పలకడం కూడా వస్తుంది. వీళ్ళు హిందీ ఎక్కువగా మాట్లాడుకుంటారు కదండి స్కూల్లో హిందీ, ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా హిందీలోనే మాట్లాడుకుంటారు కాబట్టి కొన్ని తెలుగు పదాలు సాహితమ్మకి పలకడం ఇప్పటికీ రాదండి. కొన్ని కొన్ని వాళ్ళ నానమ్మ వాళ్ళ తాతమ్మ మాట్లాడే పదాలు తెలుగు అవి సరిగా అర్థమవదనమాట. అంటే వీళ్ళిద్దరికీ ఊహ తెలిసిన దగ్గర నుంచి, అంటే స్కూల్ లైఫ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీళ్ళు యూపీలోనే ఉన్నారు కాబట్టి హిందీ బాగా అలవాటు అయిపోయిందండి. హిందీ మాట్లాడడం బాగా వస్తుంది. కానీ కొన్ని తెలుగు పదాలకి అర్థాలు అవి తెలియట్లేదు. తెలుగు మాట్లాడడం కూడా కొన్ని కొన్ని సార్లు రావట్లేదు అనమాట. అంటే తెలుగు మాట్లాడతారు, కొన్ని పదాలు పలకడం అవి రావట్లేదు, కొన్ని పదాలకు అర్థాలు అవి తెలియట్లేదు. అదే ఇంట్లో ఎవరైనా అంటే వాళ్ళ నానమ్మ కానీ తాతమ్మ కానీ ఉంటే గనక ఇంక ఎక్కువగా తెలుగు మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు మాట్లాడే పదాలన్నీ కూడా అర్థమైపోతాయి. ఇంట్లో నేను ఒకదాన్నే ఉంటాను కదండి, ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఎక్కువగా కిందకు వెళ్ళిపోవడం, ఆడుకోవడం, అక్కడ పిల్లలతో కూడా హిందీ మాట్లాడడం, ఇలా ఉండటం వల్ల హిందీ ఎక్కువగా అలవాటైపోయింది. ఇంక ఇక్కడ పిల్లలు కింద హోంవర్క్ చేసుకుంటున్నారు కదా, నేను అర్జున్ అలా డాబా పైకి అయితే వచ్చాము. ఇప్పుడైతే వర్షం కొంచెం తగ్గింది. సో గాలి వేస్తూ పైన క్లైమేట్ అయితే చాలా బాగుంది. మార్నింగ్ అంతా అర్జున్ కొంచెం డల్గా ఉన్నారు కానీ ఇప్పుడైతే కొంచెం ఆ సిక్నెస్ నీరసం అన్నీ తగ్గాయండి. ఇప్పుడైతే నార్మల్ అయ్యారు.
ఎవరో ఎక్కారా కొండ? ఎక్కడ చెప్పు, నాకేం కనిపించట్లా.
అదిగో వచ్చాడు చూడు, చెట్టు దగ్గరికి వచ్చాడు.
ఎక్కడ?
అడ్డు వచ్చి చెట్టు అడ్డు వచ్చి అక్కడ ఉన్నాడు.
అవునా, నాకెవరు కనిపించట్లే మరి.
ఈ చెట్టు దగ్గర చూడు, ఈ చెట్టు దగ్గర
అవి మేకలు ఏమో ఉన్నాయి.
కూర్చున్నారు అక్కడ. కాదా, ఇద్దరు ముగ్గురు కూర్చున్నారు చూడు అక్కడ.
అవునా,
అది వచ్చాడు చూడు,
ఎక్కడ? నాకేం కనిపించట్లే.
అని నడుస్తున్నాడు అక్కడ కొండ పైన.
అవునా,
లాస్ట్ చెట్టు దగ్గరికి వచ్చాడు.
నాకేం కనిపించట్లే మరి.
ఈ లాస్ట్ చెట్టు దగ్గరికి వచ్చాడు.
ఎక్కడ? కాదమ్మా, చెట్లే ఊగుతున్నాయి.
అరే ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ చూడు, ఈ చెట్టు దగ్గర మూత ఆడే.
అవునవునవును, మనిషి ఉన్నాడు అక్కడ. నాకు అంటే చెట్ల పక్కన ఉన్నాడు అనమాట. అంత పైకి ఎలా ఎక్కారంటావు? ఎక్కొచ్చు అంటావా? మనం కూడా వెళ్దాం ఒకసారి.
ఇంక ఇక్కడ మా హౌస్ బ్యాక్ సైడ్ కొండ ఉంటుంది కదండి, నేను ఎప్పుడు వాకింగ్ చేసుకుంటున్నప్పుడు చూపిస్తూ ఉంటాను. అయితే దానిపైన ఎప్పుడు కూడా నాకు మనుషులు కనిపించలేదు. ఎవరు వెళ్ళరేమో అని అనుకున్నాను కానీ వెళ్ళారు. అర్జున్ చూసారనమాట ఫస్ట్. నాకైతే చాలాసేపటికి చూడగా చూడగా ఎప్పటికో కనిపించారు. సో ఎవరో ఇద్దరు పైన తిరుగుతున్నారనమాట. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ వైట్ యూనిఫామ్ అయితే వాష్ చేశానండి మార్నింగ్. అవి పైకి తీసుకొచ్చి వేసానమాట, గాలి కారుతాయని. నెక్స్ట్ డే మళ్ళీ వైట్ యూనిఫామ్ కదా, సాటర్డే వైట్ యూనిఫామ్ వేసుకుని వెళ్తారు కదా, సో అందుకనే మార్నింగే వాష్ చేశాను.
వెళ్ళండి, బాయ్.
బాయ్.
పడతావు, సరిగా దిగు.
ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్తున్నారు. ఈరోజు తెల్లవారుజాము నుంచి ఇంకా ఆఫ్టర్నూన్ అంతా కూడా వర్షం పడింది. ఈవినింగ్ అయ్యేసరికి వర్షం తగ్గిందనమాట. ఇంకా క్లైమేట్ అయితే ఇలా ఉంది. సో చల్లగా గాలి వేస్తూ అలా ఉంది. నేను లాస్ట్ వీడియోలో హైప్ గురించి చెప్పాను కదండి. వీడియో కింద లైక్ చేసిన తర్వాత మీకు హైప్ కనిపిస్తుంది, హైప్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పాను కదా. చాలామంది హైప్ చేసిన ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి చెప్పారు మేము హైప్ చేసాం అక్క అని. చాలా చాలా thanks అండి. అయితే మీరు వీక్ మొత్తం వీడియోస్ అన్నీ హైప్ చేయడానికి ఉండదండి. వీక్లీ 3 వీడియోస్ మాత్రమే మీరు హైప్ చేయగలరు అనమాట. మళ్ళీ మండే స్టార్ట్ అవుతుంది కదా, మండే నుంచి మళ్ళీ మీరు వరుసగా 3 వీడియోస్ హైప్ చేయొచ్చు. అంటే ఒక్కరే 1 వీక్కి 3 వీడియోస్ మాత్రమే హైప్ చేయగలరు అనమాట. 3 వీడియోస్ మీరు వరుసగా హైప్ చేస్తే ఫోర్త్ వీడియో నుంచి హైప్ చేయడానికి ఉండదన్నమాట. ఆ ఆప్షన్ రాదు మీకు. అది ఒకసారి గమనించండి. మీరు వీక్లీ 3 వీడియోస్ మాత్రమే హైప్ చేయడానికి ఉంటుంది. ఇది కొత్తగా వచ్చిన అప్డేటు, ఇంకా అలవాటు అవ్వాలండి మీకు. ఉండగా ఉండగా ఆ అప్డేట్ అంటే ఈ హైప్ గురించి మొత్తం ఫుల్ క్లారిటీ అయితే వస్తుంది. కొత్తగా వచ్చిన యూట్యూబర్స్కి, ఆల్రెడీ యూట్యూబ్ రన్ చేస్తున్న వాళ్ళకి ఈ హైప్ అనేది మంచి ఆప్షన్ అనమాట. నాకైతే బాగా నచ్చింది. ఈ హైప్ ఆప్షన్ వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది, ఎక్కువ వ్యూస్ కూడా వస్తాయి. ఇది ఒక మంచి ఆప్షను. మనకి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి అనేది తెలుస్తుంది, కానీ ఎవరు హైప్ చేస్తున్నారు, ఎంతమంది హైప్ చేస్తున్నారు అనేది తెలియట్లేదండి. ముందు ముందు అది కూడా తెలుస్తుందంట. ఇది ఇంకా టెస్టింగ్లో ఉంది కాబట్టి తెలియట్లేదు, కానీ ముందు ముందు అన్నీ తెలుస్తాయంటండి. ఎంతమంది హైప్ చేస్తున్నారు, ఎవరు హైప్ చేస్తున్నారు అనేది కూడా తెలుస్తుందంట. మీరు వీడియో లైక్ చేసిన తర్వాత మీకు కింద హైప్ ఆప్షన్ వస్తే కనుక తప్పకుండా వీడియోని హైప్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.